అమ్మో, మూడు పూటలన్నమా, కొవ్వు పెరుగుతుందమ్మా. మిల్లెట్ ఇడ్లీ నాష్టా, పగటిలి జరంత అన్నం, రాత్రికి జొన్న రొట్టె. ఏంద్రా ఈ నడుమ తమాం గుంజినవు, బొత్త గిత్త అంతా కరిగింది. ఏ డైట్ మెయింటైన్ చేస్తున్నా మామా. నువ్వేంద్రా బాబు లట్టు పొట్టు కడుపులేసి లడ్డు లడ్డుగా అవుతున్నావు, జర నోరు కట్టేసి పానం కాపాడుకో. అమ్మో, ఈడేంద్రా రోజు రెండు బీర్లు గుంజి బిర్యానీ ఖతం చేసేటోడు ఇప్పుడేమో కాకరకాయ జ్యూసు మొలకలు తింటుండు అని దోస్తుల నడుమ నడిచే చర్చలు. గిసొంటి కాయిస్ చేసేటోళ్ళ కోసమే గీ వార్త సుత.
పర్షాన్ కాకుర్రే అన్నలు, పక్కా కిక్కు మందే. కొత్త బ్రాండ్లు కాకుంటే బయోలిక్కరు. ఇప్పుడు గుంజుతున్న బీర్లు, బరండి, విస్కీల్ల వాడేటి వాడరట, కెమికల్స్ అసలే కలపరట. తులసి, అల్లం, లవంగాలు, యాలకులు, పసుపు, కలబంద, దాల్చిన చెక్క, మిరియాలు, జీలకర్ర, మెంతులు, తేనె ఇట్లా 16 తీర్లే కలిపి గుమ్మనే మందు తయారు చేసిర్రట. అల్కగా చెప్పాలంటే ఆయుర్వేద మందు అనుకో రాదుర్రి.
సింథటిక్ ఫ్లేవర్స్ కానీ, ప్రొఫిలిన్ గ్లైకాల్, గ్లిజరిన్, షుగర్ లాంటి అడిటివ్స్ కలపకుండా న్యాచురల్ బయో ఆల్కలైడ్స్తో.
సార్ అమెరికాలో 12 ఏళ్ళు మందు మీద ప్రయోగాలు చేసి తయారు చేస్తే మస్తు తాగుతుర్రట, మంచిగుందని. ఇప్పుడు మన హైదరాబాద్ మార్కెట్లకు తెచ్చిండు అన్నట్టు. 2-3 నెలల్లో అన్ని వైన్సులలో దొరుకుతుందట కొత్త సరుకు. Bio whisky, bio beer, bio rum, bio brandy ఏదంటే అది. ఇక రేట్లకు వస్తే
ప్రైస్ రేంజ్ సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్టు ప్రైస్ రేంజ్ కూడా ఉంది. 500 రూపాయల నుండి 850 రూపాయల దాకా.
కానీ ఆ లిక్కర్ తాగితే లివర్ ఖరాబ్ అవుతుంది అంటుర్రు, మరి తాగితే పానం మంచిగుంటుందా సారు?
హెల్త్కి మంచిదనే క్లెయిమ్ మేము చేయము. మా కాన్సెప్టే don't drink. మీరు తాక్కండి, తాగితే మంచిది తాగండి.
మందు అలవాటు లేని వాళ్ళే కాదు, అలవాటు ఉన్నోళ్ళు కూడా ఏహే బయోలిక్కర్ ఆయుర్వేద మందు హెల్దీ డ్రింక్ అని ఎంత గుద్దుతారో పో.